Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మనం ఛత్తీస్గఢ్లోని ఒక ప్రముఖ హిందూ దేవాలయంకి అయితే వచ్చామండి. దీని పేరు దొంగరగడ్డలో ఉందని, ఇది బాంబ్లేశ్వరి ఆలయంగా చెప్తుంటారు. ఇది పదహారు వందల కొండ ఎత్తు పైన ఉన్నదండి. ఇక్కడైతే చాలా చాలా బాగుంటుంది, ఎందుకంటే విశాలమైన ప్రాంతం కాబట్టి. అదేవిధంగా రోప్ ఉన్న మొదటి దేవస్థానం కూడా ఇది చెప్పుకోవచ్చు. చాలా ఉండొచ్చు, కాకపోతే నేను చూసింది అయితే ఇదే. ఇక్కడైతే చాలా చక్కగా ఉందండి. చూడండి, ఈవిడైతే చక్కగా అన్నీ అమ్ముతుంది అంత ఏజ్లో కూడా. కూటి కొరకే కోటి విద్యలు అంటారు కదా, అదేవిధంగా మనోళ్ళు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విన్యాసాలతో అమ్ముతూ ఉన్నారండి. చిన్నపిల్లలు అయితే ఎక్కగలరో ఎక్కలేరో రూప్ బెస్ట్ అనుకున్నాను నేనైతే. కాకపోతే వీలైతే చక్కగా రన్నింగ్ చేస్తూ చిన్నపిల్లలే మంచిగా పరుగు పరుగున కొండ ఎక్కేస్తున్నారు. కొండ కూడా ఎక్కేవచ్చండి, పదహారు వందల అడుగులు అని చెప్పేసి భయపడడానికి లేదు, చక్కగా స్మూత్లీ ఎక్కిపోవచ్చు. కాకపోతే ఏజ్డ్ ఎవరైనా అమ్మగారు ఎవరైనా ఉంటే వాళ్ళైతే రోప్ ఎక్కే బెస్ట్. హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉండొచ్చని అంచనా. ఎందుకంటే మేమైతే రోప్ ఎక్కలేదు, కాకపోతే హండ్రెడ్ అయితే ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళైతే మాకు చెప్పారు. అదేవిధంగా చూడండి, గుడి కంటే ప్రశాంతత ఉంటుంది. ప్రశాంతత అయితే మాకు దొరికిందండి, ఎందుకంటే పీస్ఫుల్గా ఉంది, ఎక్కువ రద్దీ లేదు. మేము వెళ్ళిన రోజైతే చాలా చక్కగా ఉంది, తక్కువ ఉన్నారు మీ వెళ్ళిన రోజైతే. చూడండి, బాంబులేశ్వరి గుడి అయితే చాలా చక్కగా ఉంది, ప్రశాంతంగా దర్శనం అయితే జరిగింది. మాకైతే చాలా బాగా అనిపించింది, దర్శనం అయితే చాలా చక్కగా ఉంది. వీళ్ళైతే కొబ్బరికాయలు ఇవేం తీసుకోవటం లేదు, అక్కడ సైడ్న కట్టేయమని చెప్తున్నారు. మేము కూడా అదే విధంగా చక్కగా ఏదైనా కోరికలు ఉంటే కోరుకొని మంచిగా కట్టేసామండి కొబ్బరికాయ కూడా. చూడండి, ఇక్కడైతే ఏజ్డ్ పర్సన్స్ వచ్చేటప్పుడు మంచి బుక్స్ తెచ్చుకొని దేవుడి బుక్స్ రామనామని అవి ఇవి అని చెప్పేసి మంచిగా వీళ్ళైతే చేస్తున్నారండి. చూడండి, ఈ టెంపుల్ అయితే ఛత్తీస్గఢ్లో లక్షలాది మంది వచ్చి పూజిస్తూ ఉంటారని చెప్తున్నారు. అదేవిధంగా దసరా టైంలోను రామనవమి టైంలోను దీపారాధన ఎక్కువగా జరుగుతుంటుందని చెప్పేసి స్థానికులు చెప్తున్నారండి. కాకపోతే ఏంటంటే ఇక్కడైతే కోతులు కదా ఎక్కువగానే ఉన్నాయి, ఎందుకంటే ఇది కొండ కాబట్టి కొండ వాళ్ళే ఉంటాయి కదా, మన దేవుడి గుడి కట్టడం వల్ల మనం ఎక్కువగా రావడం వల్ల వాళ్ళకి తగ్గుతున్నాయి. కాకపోతే కోతులు అయితే మంచిగానే ఉన్నాయండి, ఇక్కడైతే చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడైతే చాలా ఐటమ్స్ మన ఇంటికి తగ్గట్టు, కాకపోతే చిన్నపిల్లల ఐటమ్స్, గోల్స్ ఐటమ్స్, తాగే ఐటమ్స్ అయితే ఏవేగానే అమ్ముతున్నారు. పర్వాలేదు, బాగానే ఉంది. వెళ్తున్న కొలది మనోరంజనకి అయితే చాలా ఐటమ్స్ అయితే చాలా పెట్టారు వీళ్ళైతే. ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా దగ్గరలో ఇవైతే పెట్టారండి, సీనరీ టైప్లో మంచిగా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా రోప్ ఎక్కేటప్పుడు అయితే ఒకళ్ళు చెప్పారంటే ఏంటంటే రెండు వేల పదహారులో ఇక్కడ రోప్ యాక్సిడెంట్ అయితే జరిగిందని చెప్పారు. అందులో ఒక స్త్రీ చనిపోయిందని కూడా చెప్పారు. కాకపోతే ఆ రోపు చాలా పురాణత అవడం వల్ల అలా జరిగిందని, ఇప్పుడైతే మంచిగా కొత్తగా హైటెక్నిక్గా సురక్షిత ఎక్కువ ఉంచుతూ మంచిగా చేశారని చెప్పేసి వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. చూడండి, మన రోపులు అయితే చకచకా వెళ్ళిపోతున్నాయి. ఇవైతే మంచి న్యాయ అండి, న్యూ మంచిగా ఉన్నాయి. ఎటువంటి ఇప్పుడైతే ఇబ్బంది లేదు. ఒకప్పుడు ఏమో జరిగిందేమో కానీ ఇప్పుడైతే చాలా చక్కగా ఉంది.
సెక్యూరిటీ అయితే మంచిగా పెట్టారని చెప్తున్నారు. చూడండి, ఇవైతే చిన్నప్పుడు మంచిగా కొనేవాళ్ళం, తినేవాళ్ళం. అదేవిధంగా దొంగతనం చేస్తూ కూడా తినేవాళ్ళం చాలా ఐటమ్స్. సర్పాలు కూడా ఈ గుడి దగ్గర మంచిగా పెట్టారండి, చాలా బాగుంది. నాకైతే బాగానే అనిపించింది. ఇదైతే చూడండి, సర్పాలు చాలా విధంగా ఉన్నాయి. ఇక్కడైతే వచ్చి చాలా మంది ఫోటోలు తీసుకోవడానికి అయితే అట్రాక్షన్గా కనిపిస్తున్నాయి. మేము కూడా ఫోటో తీసుకున్నాం. కాకపోతే కొండ పైనుంచి కిందకి చూడడానికి మాత్రం చాలా చక్కగా గ్రీనరీగా ఉందండి. కొండ కింద అయితే చాలా బాగుంది. కాకపోతే కొండ కింద పార్కింగ్ ప్లేస్ కానీ ఎటువంటి అయితే చాలా బాగుందండి. ఈ గుడికి వచ్చేటప్పుడు ప్రశాంతత అయితే హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుందని నేనైతే భావిస్తున్నాను. ఈ గుడి అయితే మనకి దుర్గు రైల్వే స్టేషన్ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇక్కడ రావడానికి ట్రైన్ మార్గము ఉంది, బస్సు మార్గము ఉంది. అదేవిధంగా ఫ్లైట్ మార్గం రావాలంటే ఏ ఇతర రాష్ట్రాల వాళ్ళు రాయ్పూర్ ఎయిర్పోర్ట్కి అయితే రావాలంటే అక్కడి నుంచి ఇక్కడికి ఇంచుమించు సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ పడవచ్చేమో. కాకపోతే ట్రైన్ అవైలబుల్ ఉంది కాబట్టి ఏం పర్వాలేదు, చక్కగా రావచ్చు. గుడి అయితే చాలా చక్కగా ఉంది, పీస్ఫుల్గా ఉంది. నమ్మిన కోరికలు తీరుతాయని చెప్పి చాలామంది అంటున్నారు. చాలా చక్కగా ప్రశాంతంగా విశాలంగా అయితే ఉంది. పార్కింగ్ చేసుకున్న పార్కింగ్ ప్రదేశం కూడా చాలా చక్కగా ఉంది. జై మాతాజీకి బోల్ చెప్తూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాకైతే గుడి చాలా చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో నచ్చిందని రాయండి, లేకపోతే లేదని రాయండి. చిన్నపిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, చాలా ఎంజాయ్గా ఉంటారు. ఇక్కడైతే పక్కన చెరువు కూడా ఉందండి. చెరువులో అయితే చాలా చక్కగా చూడడానికి అయితే చాలా బాగుంది.